Moringa leaves అంటే మునగాకు అనేది ఒక న్యాచురల్ మల్టీవిటమిన్. మనం వాడే అన్ని మల్టీవిటమిన్స్ కన్నా కూడా బెస్ట్ మల్టీవిటమిన్. ఈరోజు మనం మునగాకు అనే ఒక సూపర్ ఫుడ్ యొక్క ఉపయోగాలు ఏంటి, ఎలా వాడాలో తెలుసుకుందాం. మొదటగా మునగాకులో వైటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల మన ఇమ్యూనిటీని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. రెండోది, దీంట్లో జింక్తో పాటు మంచి అమినో యాసిడ్ ఉండటం వల్ల మన హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ చేస్తుంది. మూడోది, వీటిలో వైటమిన్ ఏతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల చర్మం హెల్దీగా ఉండటానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నాలుగోది, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది, స్ట్రాంగ్ బోన్స్కి పనిచేస్తుంది. ఐదోది, బ్లడ్ షుగర్ కంట్రోల్లో కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఆరోది, ఫ్యాట్ని కరిగించి న్యాచురల్ ఫ్యాట్ బర్నర్గా పనిచేసి వెయిట్ లాస్లో కూడా హెల్ప్ చేస్తుంది. వీటితో పాటు ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది, బి కాంప్లెక్స్ విటమిన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే మునగాకుని ఎలా తీసుకోవాలి? మునగాకుల్ని మనం కర్రీ రూపంలో కానీ లేదంటే పప్పులో వేసి కానీ వాడచ్చు. ఇవన్నీ కుదరకపోతే మునగాకు డ్రై పౌడర్ దొరుకుతుంది. డైలీ ఒక టీ స్పూన్ కానీ హాఫ్ టీ స్పూన్ కానీ మనం తినే ఫుడ్లో కలుపుకొని మనం తీసుకోవచ్చు. డైలీ ఒక టీ స్పూన్ మునగాకు పౌడర్ తీసుకుంటే మనం వాడే అన్ని మల్టీవిటమిన్స్ కన్నా ఇది బెటర్.